ప్రజలు ఆశీర్వదిస్తే కామారెడ్డి నియోజకవర్గానికి త్రాగు సాగునీరు తెప్పిస్తామని shabbir ali అన్నారు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం ప్రభుత్వ సలహాదారు shabbir ali, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా shabbir ali మాట్లాడుతూ BRS ప్రభుత్వ హయాంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి మేనల్లుడి ఫోన్ ట్రాప్ చేయడం జరిగిందని harish rao చెప్పడం విడ్డూరం అన్నారు.
ఇంటికి ఒక ఉద్యోగం ఏమైంది? 1,00,000 రూపాయలు రుణమాఫీ ఏమైంది? 12% రిజర్వేషన్ ట్రైబల్కు ఏమైంది? 12% ముస్లిం రిజర్వేషన్ ఏమైంది? ఇంటికి ఒక డబుల్ బెడ్రూమ్ ఏమైంది? ఇట్లా వందలు వాగ్దానాలు ఉన్నాయి. 10 సంవత్సరాలు పూర్తి కాలే. మాకు 10 మాసాలు కాదు, కేవలం 100 దినాల్లో 6లో 5 పూర్తి చేసినాం. జాబ్స్ 31,000 జాబ్లు ఇచ్చేసినాం. ఇంకా 50,000 వేకెన్సీస్ రెడీ పెట్టుకున్నాం, ఫిలప్ చేసేందుకు తయారు ఉంది. కాయిదాలు ఎలక్షన్ కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎవరు ఏం చేస్తారు ఎలక్షన్ కోడ్లో? అయినా మా ముఖ్యమంత్రి చెప్పినారు, 2 లక్షల రూపాయలు రుణాలు 15 ఆగస్టు నాడు నేను చేస్తాను. నేను ఏ ఒట్టు అంటే ఒట్టు తిని, నరసింహస్వామి ఒట్టు తిని చెప్పిండు. ఇప్పుడే చెయ్యి, ఇప్పుడే చెయ్యి అంటే నువ్వు 10 సంవత్సరాల్లో ఎందుకు చేయలేకపోయినావు? మాకు కనీసం 10 మాసాలు కూడా టైం ఇవ్వరా? జనరల్గా ఎలక్షన్లో ఓటమి గెలిచినప్పుడు అందరికీ అనుకుంటే 6 మాసాలు సంవత్సరం వరకు వదులుతాం పోయి మీ ఇష్టం ఉన్నట్టు చేయండి, తర్వాత మేము మీరు ఇచ్చిన వాగ్దానాలు హామీలు ఎంతవరకు అయిందో కాలేదో అడుగుతాం అంటారు. వీనికి ఎంత తొందర ఉన్నది అంటే సెకండ్ డే నుంచి స్టార్ట్ చేసారు వీళ్ళు. బిడ్డ హరీష్ అండ్ వీళ్ళు మీరు చేసిన దౌర్జన్యం ఏమైంది సార్? జ్యుడిషియల్ అన్నారు, ఏమైంది? అరే జ్యుడిషియల్ కమిటీ తొందర చేస్తే తొందర చేసినట్టు జైలుకు పంపిస్తారా అన్నారు. జ్యుడిషియల్ కమిషన్ వచ్చారు, ఘోష్ కమిటీ వచ్చింది, వాళ్ళంతా తిరుగుతున్నారు. వాళ్ళు సుప్రీంకోర్టు జడ్జ్గా వాళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అనుభవంతో వాళ్ళు చేస్తారు. అలాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో మంచి మంచులు ఉన్నారు. harish rao స్వయంగా ఒప్పుకున్నాడు, నా ఫోనే మా మామ టైప్ చేసిండు, ఫోన్ టైప్ చేసినాడు అన్నారు.